2019 నుంచి 2024 దాకా జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ భారతి మీద, ఏదైతే వైఎస్ఆర్ కుటుంబం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతమైన పోస్టులు పెట్టారు. మామూలు పోస్టులు కాదు, కొన్ని కొన్ని అయితే చూడడానికి కానీ అసలు చూడలేము, ఇంత దారుణంగా వర్ణిస్తున్నారు, సీఎం గారిని ఇంత దారుణంగా చూపిస్తున్నారు, భారతి గారిని, సీఎం గారి సతీమణిని కొన్ని కొన్ని ఫొటోస్ అయితే మార్పింగ్ చేసి కానీ అసలు వల్గర్గా అంటే వల్గర్గా తిట్టడము, మరీ దారుణంగా అంటే దారుణంగా చేశారు. అయితే అప్పుడు చేసినా కానీ మరీ వల్గర్గా చేసినా కానీ ఒకరినిద్దరిని అరెస్ట్ చేశారే తప్ప అంతకు మించి లేనే లేదు. ఎందుకంటే దాదాపు ఏది రాష్ట్ర సీఎం గారిని అంత దారుణంగా రాష్ట్ర సీఎం గారి మీద అంత దారుణంగా పోస్టులు పెట్టి సతీమణి గారి మీదనే ఎంత దారుణంగా చేశారు కాబట్టి అరెస్ట్ చేశారు. ఇప్పుడు జస్ట్ ఏదైతే పోస్ట్, జస్ట్ పవన్ కళ్యాణ్ గారి మీద ఒక పోస్ట్ పెట్టినందుకే, ఆ పోస్ట్ పెట్టినందుకు అరెస్ట్ చేశారంటారు చూడు, అది ఎంత దారుణం. మరి గతంలో మరి వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరి అంత దారుణంగా పోస్టులు పెట్టి, ఫోటో మార్చింగ్ పెట్టి, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మారిపెట్టి, విజయమ్మని కానీ, భారతిని కానీ, షర్మిలని కానీ ఎంత దారుణంగా పెట్టారు మరి గతంలో కానీ. మరి అప్పుడు ఎందుకు ఈ పవన్ కళ్యాణ్ గారు అరెస్ట్ చేయించలేకపోయారు? ఇప్పుడు ఏదో పవన్ కళ్యాణ్ గారి మీద జస్ట్ ఏదంటే కామెంట్ పెట్టాడు, ఏది ఫొటోస్ మార్పింగ్ కాదు, ఫొటోస్ ఇది కాదు, జస్ట్ కామెంట్ పెట్టినందుకు అరెస్ట్ చేశాడంటే మరి గతంలో యాడికి పోయాడు పవన్ కళ్యాణ్ గారు? రాష్ట్ర సీఎం గారి మీదనే, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద ఎంత దారుణంగా పోస్టులు పెట్టినప్పుడు మరి వైఎస్ భారతి అవినాష్ రెడ్డి అని విపరీతంగా ట్యాంక్ లైన్ పెట్టి విపరీతంగా తప్పుడు ప్రసారం చేసినప్పుడు అప్పుడు కనిపించలేదా పవన్ కళ్యాణ్ గారికి? ఇప్పుడు జస్ట్ కామెంట్ పెట్టినప్పుడు కామెంట్ పెట్టిన దానికి వైసీపీ కార్యకర్తను అన్యాయంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం ఎంతవరకు కరెక్ట్? మరి గతంలో జన సైనికులు ఏదైతే జనసేన పార్టీ పిల్ల సైనికులు ఎంత దారుణంగా ఇది చేశారు మరి జగన్మోహన్ రెడ్డి గారిని, వైసీపీ కార్యకర్తల్ని, అసలు రాష్ట్ర సీఎంనే ఒక్కో టైంలో నరుకుతాము అని ఎంతో చండాలంగా బండబూతులు తిట్టిన టైంగానుంది. మరి అప్పుడు ఏడికి పోయాడు పవన్ కళ్యాణ్ గారు? జస్ట్ ఇప్పుడు పోస్ట్ పెడితేనే అంత వైరంగా అంత ఇది చేసిండే. మేము గెలవక ముందు ఏంది, మేము ప్రజా పరిపాలన ఇస్తాం, ప్రజల కోసమే ఉంటాము. మరి ఇప్పుడు ఆ ప్రజల్నే నానాకి ఇబ్బందులు పెట్టి నానాకు అవస్థలు పెడుతున్నారు.